రోజు కూరల్లో వాడే చింతపండుకు బదులుగా ఆల్టర్నేటివ్గా ఈ కాయలను అయితే మనం వాడుకోవచ్చు. ఈ కాయలు విటమిన్ సి రిచ్ అండి. అలాగే దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇవి వాక్కాయలండి. ఈ వాక్కాయలు మనకి సీజన్ వచ్చేసింది కాబట్టి ఈ సీజన్లో ఈ కాయల్ని మనం ఇలా కనుక తెచ్చుకొని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. ఈ కాయల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా ముక్కలుగా అయితే చేసుకోవాలి. మధ్యలో ఉన్న గింజనైతే తీసేసేయాలి. ఈ ముక్కల్ని ఎలా స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయో ఈ వీడియోలో చూసేయండి. అలాగే దీంతో రెండు రెసిపీస్ కూడా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ వాక్కాయలతో మరీ ముఖ్యంగా బేకరీలో ప్రిపేర్ చేసే చెర్రీస్ అన్నిటిని కూడా ఈ వాక్కాయలతోనే ప్రిపేర్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఈ కలర్లో కూడా వాక్కాయలు అనేవి మనకి దొరుకుతుంటాయి. ఈ వాక్కాయల్ని క్లీన్ చేసేసుకుని గింజలు తీసేసిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకుని ఎండకు గనక ఒక గంట ఆరబెట్టుకున్నామంటే నీరు రాకుండా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత ఈ కాయల్లోకి చక్కగా ఉప్పు పసుపు వేసేసుకుని మిక్స్ చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే కూరలో పులుపుకి బదులుగా చింతపండు వాడే బదులుగా ఈ కాయలను అయితే వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలతో నేను ప్రిపేర్ చేసిన పప్పు అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బాండి పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని తాలింపు గింజలన్నీ కూడా వేసుకుని వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని ఈ వాక్కాయ ముక్కలను కూడా వేసుకుని కొంచెం నీళ్లు పోసేసుకుని ఉడికించుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోండి, స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. వాక్కాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోయి మెత్తగా అయిపోవాలి. ఇలా నీళ్లు పోసి మగ్గించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు కూడా పట్టదు, జస్ట్ టూ మినిట్స్లో మగ్గిపోతాయి. కాయలన్నీ కూడా ముక్కలు చేసేసుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు కూడా వేసేసుకోవాలి. ఈ పప్పు కూడా వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక మరుగు వచ్చేటాక పొయ్యి మీద ఉంచుకుని మరిగించుకోండి. పప్పు మరిగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పప్పు మరిగిన తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పప్పు వేసుకుని తింటే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ రెసిపీ అయితే చూసేద్దాం. ఇది వాక్కాయ ఆవకాయ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వాక్కాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే వాక్కాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కారం కూడా వేసుకుంటున్నా, ఎండు కారం. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది రుచి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. వీటినన్నిటిని కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా చక్కగా ఇందులో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను.
పప్పు నూనె అయినా తీసుకోవచ్చు, లేదా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు, వేరుశనగ నూనె అయినా కూడా వాడుకోవచ్చు. మీరు వాడుకునే దాన్ని బట్టి యూస్ చేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి వేసేసుకుని పచ్చడంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి, పచ్చడి కూడా బాగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇది కొంచెం ఊరేదాకా పక్కన పెట్టేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తినేయచ్చు. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది ఈ వాక్కాయ పచ్చడి. మీరు ఎప్పుడైనా ఈ వాక్కాయ ఆవకాయ తిన్నారా? తినుంటే కామెంట్ చేసేయండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది ఈ ఆవకాయ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.